అరేంజ్ చేస్తున్నందుకు ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ సంస్థ వారికి, ముఖ్యంగా రంజిత్ గారికి, శ్రీరామ్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మన అందరి తరఫున కూడా. ఎందుకంటే మోటివేషనల్ స్పీచెస్ అంటే విన్నాం, కానీ ఇంతగా హృదయాన్ని కదిలించి విన్న ప్రతి ఒక్కరి హృదయం నుంచి నిజమైన పశ్చాత్తాపం అనేది ఇవాళ కనపడింది. మీరే కాదు, మీతో పాటు మేము కూడా లీనమైపోయాము. అంటే మోటివేషన్ అనేది మీకే కాదు, మాకు కూడా ఎంతో అవసరం. మన జీవితంలో ప్రతి క్షణం కూడా మనం నేర్చుకుంటుండాలి. తప్పు చేయని మనుషులు అంటూ ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరం తప్పులు చేస్తాం, కానీ ఆ తప్పులని మనం నిజాయితీగా ఒప్పుకొని ఈరోజు మనం హృదయాల నుంచి వచ్చిన నిజమైన స్పందన, ఆ స్పందన సంస్థ వాళ్ళకి అంటే మనకి ఇన్స్పిరేషన్ ఇచ్చారు. మనలో జ్ఞానజ్యోతిని వెలిగించడానికి విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా మీతో పాటు మేము కూడా చాలా నేర్చుకున్నాం. నేను ఇవాళ ఎమ్మెల్యే అయ్యానన్నా, దయానంద్ గారు డాక్టర్ అయ్యారన్నా, ఒక సంస్థ స్థాపించి ఒక ప్రజలందరికీ మేము సేవలు చేస్తూ వస్తున్నామన్నా కూడా మాలో ఉన్న లోపాలు లేవని కాదు, మేము పుట్టుకతోటే మహా మేధావులమని కాదు. మేము కూడా మీలాగే యావరేజ్ స్టూడెంట్సే. అప్పుడు మాకు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్సే ఉండే, ఇప్పట్లా కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్. మాకు సలహాలు చెప్పేందుకు కూడా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే అప్పుడు చదువుకునే వాళ్ళు తక్కువ కదా. మా పేరెంట్స్ చదువుకున్నారు కనుక చెప్పారు. కానీ ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చేంత, మోటివేషన్ ఇచ్చేంత వ్యక్తులు అరుదు. మా టీచర్స్ని మేము ఫాలో అయ్యాం. మా అదృష్టం ఏంటంటే మా కాలంలో గొప్ప గొప్ప టీచర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పారంటే ఇప్పుడు లేరని కాదు, ఇప్పుడు ప్రతి ఒక్క టీచర్ కూడా అంత గొప్పగా మన పిల్లలని ఎట్లా చూసుకుంటున్నారంటే కన్న పిల్లల్ని వదిలేసి మన కోసమే, అంటే కన్న కన్న పిల్లలు బాగుంటే తల్లిదండ్రులకు ఎట్లుంటది, మన పిల్లలు బాగుపడితే బాగుండని ఉంటది. కానీ ఒక్క టీచర్స్కి, గురువులకు మాత్రమే ప్రతి ఒక్క పిల్లలు కూడా బాగుపడాలి.
ప్రతి ఒక్క పిల్లలు జీవితంలో ఉన్నత లక్ష్యాలు చేరుకోవాలి అనేది వాళ్ళకే ఉంటది. నిస్వార్థంగా మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాం? ఏమీ ఇవ్వట్లేదు. మార్నింగ్ ఒక గుడ్ మార్నింగ్ చెప్తాం, మధ్యాహ్నం గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తాం, రాత్రి గుడ్ నైట్ చెప్తాం, అంతే తప్ప ఏమన్నా ఇస్తున్నామా మనం మన టీచర్స్కి? అయినా సరే పొద్దు నుంచి కష్టపడి మన కోసం వాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక్కొక్క క్లాసు వాళ్ళు నించొని మనకి ఎక్స్ప్లెయిన్ చేసి, డౌట్స్ ఉన్నాయా అని అడిగి, డౌట్స్ ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి, మనకి ఎవరికైనా మార్క్స్ తక్కువ వస్తే ఎందుకు తక్కువ వచ్చినాయని చూసి వాటిని సరిదిద్ది మన పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి, మన పేరెంట్స్ వాళ్ళ మీద గొడవకు వచ్చినా సరే మనసులో పెట్టుకోకుండా మనల్ని ప్రేమగా చూసుకుంటున్నారు. అలాంటి టీచర్స్కి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా. వింటామా? గట్టిగా రాట్లా. ఓకే, అంటే ఇందాక నుంచి అందరు ఎమోషన్లో ఉన్నారు, బయటకు వచ్చేయండి. ఇంకా మీతో పాటు మేము కూడా చాలా చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాము. మేము చేసినవన్నీ, చిన్నప్పటి నుంచి చేసినవన్నీ కూడా ఇంకా కళ్ళ ముందు ఒకసారి కదిలాయి అన్నమాట. మేము అప్పుడు ఇట్లా హాస్టల్స్ కూడా ఉండేవి కాదు. ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటూ పొద్దున్నే ఐదింటికి లేస్తే గానీ అయ్యేది కాదు. ఐదింటికి లేచి రెడీ అయ్యి, మరి అప్పట్లో పని మనుషులు ఉండేవాళ్ళు కాదు.